హాయ్, హలో, నమస్తే. నేను మీ Shekhar. Welcome to GS5 TV. మార్చిలోనే మార్కెట్లోకి మామిడి పండ్ల ఏప్రిల్ మొదటి వారంలో లేదా మేలో మొదలు కావాల్సినటువంటి మామిడి పండ్లు మార్కెట్లో విపరీతంగా కనిపిస్తున్నాయి. ఉగాది పండుగకు పక్వానికి కూడా సరిగ్గా రాని మామిడికాయలు ఏకంగా ఉగాది పండుగ రాకముందే పండ్లుగా మనకు కనిపిస్తున్నాయి. అసలు ఇవి నిజమైన స్వచ్ఛమైనటువంటి మామిడి పళ్ళేనా లేక విషపూరితమైనటువంటి మామిడి పండ్లేనా? ఈ విషయంపై ఈరోజు స్పెషల్ స్టోరీ. మామిడికాయలు పండ్లుగా మారాలి అంటే సహజ సిద్ధంగా మక్కబెడితే కనీసం 5 నుంచి 10 రోజుల సమయం పడుతుంది అవి పండ్లుగా మారాలి అంటే. కానీ కాల్షియం కార్బైడ్ లేదా మనం కార్బైడ్ అని పిలుస్తూ ఉంటాము, అలాంటి ఒక రసాయనిక పదార్థం వాడడం వల్ల వారం రోజులు లేదా 10 రోజులకు పండుగ మారాల్సినటువంటి కాయ కేవలం ఒకే రోజులో పండుగ మారిపోతుంది. అలా చేయడం వల్ల వ్యాపారస్తులకు ఏంటి ఉపయోగం, మనకేంటి నష్టం అంటే మనకు మాత్రం చాలా పెద్ద నష్టమే ఉంది. అదేంటంటే కాల్షియం కార్బైడ్ అనేటువంటిది చాలా విషపూరితమైనటువంటిది, మనుషుల ఆరోగ్యం పైన విపరీతమైనటువంటి ప్రభావం చూపించేటువంటి ఒక కెమికల్, ఒక రసాయన పదార్థం. దాని వాడకం వల్ల గుండె సమస్యలు, కాలేయ సంబంధిత వ్యాధులు, చర్మ సంబంధిత వ్యాధులు, ఇంకా గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీలు కనుక ఇలాంటి కార్బైడ్ వాడినటువంటి పండ్లు తినడం వల్ల వాళ్లకు పుట్టబోయేటువంటి సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళు పుట్టుకతోనే అనేక రోగాలకు గురై పుట్టడమే కాకుండా వాళ్ళు పుట్టిన తర్వాత సరిగ్గా వాళ్ళ మైండ్ అనేటువంటిది మెచ్యూరిటీగా ఉండదు. పండ్ల వ్యాపారులకు మరి కార్బైడ్ వాడాల్సినటువంటి అవసరం ఏంటి అంటే సహజ సిద్ధంగా పండించడానికి ఎక్కువ సమయం పడుతుంది. అదే కార్బైడ్ యూజ్ చేస్తే ఎప్పటికప్పుడు కాయల్ని పండ్లుగా మార్చొచ్చు, మార్కెట్లో అమ్మేయచ్చు. ఉదాహరణకు వాళ్ళు కొన్ని కాయల్ని తెచ్చుకుంటారు.
ఇదే విధంగా కేవలం మామిడి పండ్లలోనే కాకుండా అరటి పండ్లలో కూడా ఇదే విధంగా జరుగుతుంది. కొన్ని అరటికాయలు కానీ కొన్ని మామిడికాయలు కానీ వాళ్ళు మార్కెట్లో నుంచి పండ్లు కాకుండా కాయలు మాత్రమే తెచ్చుకుంటారు. ఎందుకు అంటే పండ్లు తెచ్చుకుంటే ఈరోజు రేపు ఉండి నెక్స్ట్ డే పాడైపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో వాళ్ళు కేవలం కాయల్ని మాత్రమే తెచ్చుకుంటారు. తెచ్చుకొని రేపు వాళ్ళు ఎంతైతే సేల్ చేస్తారో, అంటే రేపు ఎంతైతే వాళ్ళు అమ్ముతారో అంతవరకే అన్ని కాయలకు మాత్రమే వీళ్ళు కార్బైడ్ అనేటువంటి రసాయన పదార్థం చల్లి వాటిని పండ్లుగా మార్చి వాటిని అమ్మేస్తారు. నెక్స్ట్ డే మళ్ళీ సేమ్ అదేవిధంగా కొన్ని కాయల్ని తీసుకొని కార్బైడ్ చల్లి ఎంతైతే అవసరమో అంత అమ్మేస్తూ ఈ విధంగా వాళ్ళు వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఉంటారు. మార్కెట్లో దొరికేటువంటి అన్ని పండ్లు ఇంతేనా అంటే దాదాపు 90% వరకు కూడా కార్బైడ్ ఉపయోగించి పండించిన పండ్లే. ఎక్కడో కొంతమంది నిజాయితీ పరులు మాత్రమే కార్బైడ్ను ఉపయోగించకుండా కాయల్ని పండ్లుగా మార్చి అమ్ముతున్నారు. కానీ మ్యాక్సిమం 80 to 90% మాత్రము కార్బైడ్ను ఉపయోగించి కాయల్ని పండ్లుగా మారుస్తున్నారు. అవి స్వచ్ఛమైన మామిడి పండ్ల కాదా అని ఏ విధంగా గుర్తించాలి? పండు యొక్క రంగును చూసి అది స్వచ్ఛమైందా కాదా అని కూడా గుర్తించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా కార్బైడ్ ఉపయోగించినటువంటి పండ్లు సగం పసుపు రంగులో, అక్కడక్కడ ఆకుపచ్చ రంగులో కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటివి ఎక్కువ శాతం కార్బైడ్ ఉపయోగించినవి. అదేవిధంగా స్వచ్ఛమైనవేమో పూర్తిగా పసుపు రంగులో ఉంటాయి. ఇంకా వాటి యొక్క వాసనను బట్టి కూడా మనము ఇవి స్వచ్ఛమైన మామిడి పండ్లా కాదా అని కూడా గుర్తించవచ్చు. అదెలా అంటే మామిడి పండు యొక్క తొడిమె దగ్గర, అంటే మనము పండు కోసిన తర్వాత లేదా తెంపిన తర్వాత దాని యొక్క తొడిమె ఉంటుంది, దాని దగ్గర వాసన కనుక మనము అబ్జర్వ్ చేసినటువంటి అయితే చాలా మంచి వాసన వస్తుంది. అదే కార్బైడ్ ఉపయోగించినటువంటి దాని యొక్క పండు యొక్క వాసన చూస్తే ఘాటుగా వస్తుంది, లేదా అసలు వాసనే రాదు. ఓకే, అలా దాని యొక్క రంగు చూసి గుర్తించవచ్చు, ఇలా వాసన చూసి కూడా గుర్తించవచ్చు. ఇంకా దాని రుచిని కూడా చూసి మనము గుర్తించవచ్చు. రుచి సహజ సిద్ధంగా ఏవైతే పండ్లుగా మారుస్తారో వాటి యొక్క రుచి చాలా టేస్టీగా ఉంటుంది. అదే కార్బైడ్ ఉపయోగించినటువంటి పండ్ల యొక్క టేస్ట్ అంత రుచిగా ఉండదు.
ఇంకా చివరగా వీటిలో సహజ సిద్ధంగా పండినటువంటి పండ్లల్లో ఎక్కువ రసం ఉంటుంది, ఎక్కువ గుజ్జు, ఎక్కువ రసం ఉంటుంది. కానీ కార్బైడ్ ఉపయోగించినటువంటి పండ్లలో అది సగం పండు అయ్యి సగం పండు కాకుండా ఉండి అసలు దాంట్లో పెద్దగా రసం కూడా ఉండదు. చివరిగా సహజ సిద్ధంగా ఉన్నటువంటి మామిడి పండ్లను నీళ్ళల్లో వేసినట్లయితే అవి మునిగిపోతాయి. అదే కార్బైడ్ ఉపయోగించినటువంటి మామిడి పండ్లు నీళ్ళల్లో తేలుతూ ఉంటాయి. సో ఇలాంటి కొన్ని టెక్నిక్స్ లేదా ట్రిక్స్ ఉపయోగించి మనము ఇవి స్వచ్ఛమైన మామిడి పండ్ల లేదా కార్బైడ్ ఉపయోగించినటువంటి మామిడి పండ్ల అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకోవచ్చు. మరేంటి ఇదంతా అంటే, కొంతమంది పండ్ల వ్యాపారులు డబ్బుల కోసం, వారి స్వప్రయోజనాల కోసం, వారి స్వార్థం కోసం మామిడికాయలను సహజ సిద్ధంగా పండ్లుగా మార్చాల్సింది పోయి కొన్ని రసాయన పదార్థాలు వాడి వాటిని పండ్లుగా మారుస్తున్నారు. ఈ కార్బైడ్ వాడకము ఉగ్రవాదం కన్నా ప్రమాదకరమని, కార్బైడ్ ఎవరైతే వినియోగిస్తూ కాయల్ని పండ్లుగా మార్చి ప్రజలకు అమ్ముతున్నారో వాళ్ళు ఉగ్రవాదుల కన్నా కూడా ప్రమాదకరమని గత కొన్ని రోజుల క్రితం సుప్రీంకోర్టే చెప్పింది. 1 కిలో కార్బైడ్ దాదాపుగా 1 కిలోకు 80 నుంచి 200 రూపాయల వరకు ధర ఉంటుంది. ఈ కార్బైడ్ను ఉపయోగించి కేవలం 1 కిలో కార్బైడ్ను ఉపయోగించి 1 టన్ను కాయల్ని పండ్లుగా మార్చొచ్చు. అంటే ఎంత సింపుల్ చూడండి. కేవలం 1 కిలో కార్బైడ్తో ఒక టన్ను అంటే దాదాపు ఒక లారీ నిండా కాయలుని ఈజీగా వాళ్ళు పండ్లుగా మార్చేస్తున్నారు. అంటే ఇవన్నీ ఎందుకు అంటే సులభతరం, పనిని సులభంగా చేసుకోవడము, అధిక లాభాలు ఆర్జించడం, పనిని సులభంగా చేసుకోవడం, దానివల్ల ఎవరు ఎఫెక్ట్ గురవుతున్నారు? అసలు సుప్రీంకోర్టే బ్యాన్ చేసింది, మన భారత ప్రభుత్వం ఈ కార్బైడు అమ్మకాన్ని నిషేధించింది. అయినా కూడా స్వేచ్ఛగా వీళ్ళు కార్బైడ్ను వినియోగించుకుంటూ, అసలు కార్బైడ్ అనేటువంటి పదార్థము ఏదో ఫ్యాక్టరీలలో అలాంటి కొన్ని కొన్ని కార్బైడ్ అనే పదార్థాన్ని పండ్లకు అసలు ఉపయోగించకూడదు అని కేవలం ఏకంగా భారత ప్రభుత్వమే దాన్ని నిషేధించింది. అయినా కూడా వీళ్ళు బయట స్వేచ్ఛగా తెచ్చుకుంటున్నారు. ఈ విధంగా మనుషుల యొక్క ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్నారు. వాస్తవానికి చిన్న వ్యాపారులకు ఈ విషయం తెలియదు. మామూలుగా మన దగ్గర ఉన్నటువంటి పండ్లు అమ్మే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ విషయం తెలియదు, కార్బైడ్ వాడడం వల్ల మనుషుల ఆరోగ్యాలకు ఇంత ప్రభావం చూపుతుందా అని చెప్పి. కాబట్టి వాళ్ళు అలా అమ్మేస్తూ ఉన్నారు.
కానీ వాళ్ళు చేసేటువంటి చిన్న, వాళ్ళకు అనిపిస్తుంది ఇది చిన్న తప్పే కదా అని, అసలు తప్పు అనే విషయం కూడా వాళ్ళకి తెలియదు. కానీ దాని ప్రభావం మాత్రము మనుషుల ఆరోగ్యం పైన విపరీతంగా ఉంటుంది. మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏం చెప్తాడు? ఆరోగ్యంగా ఉండాలి అంటే మంచి పండ్లు తినాలి, కాయగూరలు తినాలి అంటాడు. అసలు వాస్తవానికి చెప్పాలంటే మామిడి పండ్లు క్యాన్సర్ను తగ్గించడం అంటే అంత శక్తి ఉంటుంది. క్యాన్సర్ను అంటే ఆ మామిడి పండ్లు తింటే మనకు క్యాన్సర్ కూడా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది, అంత అంటే స్వచ్ఛమైన మామిడి పండ్లు తింటే. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కార్బైడ్తో పండ్లుగా మార్చినటువంటి వాటిని మనం తిన్నట్లయితే లేని క్యాన్సర్ కూడా తెచ్చుకునే అవకాశం ఉంది. డాక్టర్ ఏమో ఆరోగ్యంగా ఉండాలి అంటే పండ్లు తినమంటుండు, కానీ మనం పండ్లు తిందామని పోతే ఉన్న ఆరోగ్యం కూడా పాడైపోయేటువంటి అవకాశం ఉంది. మరి ఏం చేయాలి? బెటర్ మనము దగ్గరలో ఉన్న తోటలు ఏవైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా కాయల్ని తెంపుకొని మన ఇంట్లో మక్క పెట్టుకొని తినడం బెటర్. సహజ సిద్ధంగా ఒక కాటన్లో కానీ, వరిగడ్డిలో కానీ, ఒక కుండలో కానీ ఎక్కడ వేసినా కూడా అవి పండ్లు అయిపోతాయి. సో ఆ విధంగా తెచ్చుకోవడం బెటర్. లేదా మనం ప్రత్యక్షంగా నమ్మకమైనటువంటి వ్యక్తుల దగ్గర తీసుకోవడము ఉత్తమం. మరి మనం ఏం చేయలేమా? అక్కడ గవర్నమెంటే కార్బైడ్ యూజ్ చేయకూడదు, మనుషుల ఆరోగ్యాలతో చెలగాట మాడకూడదు అని చెప్తుంటే మనకెందుకులే అనుకుంటే రేపు పొద్దున మన ప్రాణాలకు, మన కుటుంబ సభ్యుల ప్రాణాలకు కూడా అపాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ కార్బైడ్ వాడేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ముందు వాళ్ళకి మనము ఎడ్యుకేట్ చేయాలి. చేసిన తర్వాత వాళ్ళు వినకపోతే డైరెక్ట్గా మనము పోలీస్ స్టేషన్లో కానీ లేదా ఫుడ్ అండ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకైనా సరే కంప్లైంట్ చేయాలి. కార్బైడ్ను మనము ఇప్పుడు అరికట్టకపోతే ముందు ముందు రాబోయే తరాలకు ఇంకా మనము స్వచ్ఛమైన పండ్లు అనేదే లేకుండా చేస్తాము. మనకెందుకులే అని చూస్తూ ఊరుకుంటే ఇందాక చెప్పినట్లు రేపొద్దున మన ప్రాణాలు కానీ మన కుటుంబ సభ్యుల ప్రాణాలు పోయేటువంటి అవకాశం ఉంది. పండ్ల వ్యాపారులు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు కార్బైడ్ ఉపయోగించి ఏవైతే కాయల్ని పండ్లుగా మారుస్తున్నారో అవే పండ్లు రేపొద్దున మీ కుటుంబ సభ్యులు, మీ దగ్గరలో ఉన్నటువంటి చుట్టాలు కానీ, బంధువులు కానీ, రిలేటివ్స్ ఎవరైనా కూడా తినొచ్చు. ఏదైతే జరగరానిటువంటి నష్టం మన కుటుంబ సభ్యులకే జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో దయచేసి మీకు ఇంతకుముందు తెలియకపోవచ్చు కార్బైడ్ ఉపయోగిస్తే ఏమవుతుందిలే అని చెప్పి, బట్ ఇప్పటికైనా తెలుసుకొని స్వచ్ఛమైన పండ్లని 100 రూపాయలు కిలో ఉన్నవి 200కు అమ్మినా పర్వాలేదు, కానీ ఎలాంటి రసాయన పదార్థాలు ఉపయోగించకుండా ఉంటే బెటర్. ఒకవేళ కనుక మనము అలాంటి పండ్లు అవునా కాదా అని మనకు తెలియనప్పుడు తినాల్సిన పరిస్థితి వస్తే మనము ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత వాటిని వాటర్లో వేసి దాంట్లో ఒక 2 స్పూన్ల ఉప్పుని వేసి ఒక 15 నిమిషాలు అలా నానబెట్టి తర్వాత కడిగి తింటే పూర్తిగా కాకపోయినా ఎంతో కొంత మనకు ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఈ మధ్య మనము యాపిల్స్, గ్రేప్స్ చూస్తున్నాం. వాటిపైన ఏదో కెమికల్ ఉంటుంది, మనకు కనిపిస్తూ ఉంటుంది. అవి ఎందుకు యూజ్ చేస్తున్నారు అంటే ఎక్కువ కాలం నిల్వ ఉండడం కోసం. ఇంతకుముందు రోజుల్లో మనము గ్రేప్స్ కానీ యాపిల్స్ కానీ తెచ్చుకుంటే ఈరోజు తెచ్చుకుంటే రేపటి వరకు పాడైపోయాయి. కానీ ఇప్పుడు వారం రోజులు 10 రోజులు పెట్టినా కూడా పాడవట్లేదు. ఎందుకు అంటే అవి పాడవకుండా వీళ్ళు కొన్ని కెమికల్స్ యూజ్ చేస్తున్నారు. అవి తినడం వల్ల కూడా అనేక రోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఏ పండ్లు తిన్నా కూడా, ఏ కూరగాయలు తీసుకున్నా కూడా మీరు చేయాల్సింది ఏంటి అంటే ఫస్ట్ వాటిని ఒక 15 నిమిషాలు ఉప్పు నీటిలో ఉంచి ఆ తర్వాత కడిగేసి తినడం ఉత్తమమైన పద్ధతి. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే, మాకు ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ ఇది అని మీకు అనిపిస్తే ఇది మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి, ఇంకా మీకు దగ్గర వాళ్ళకందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోలు తీసుకొని రావడానికి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.